Hi viewers, welcome to Aadhan. Maro Konam, నేను ప్రసాద్. కీలక IAS, IPS అధికారులపై EC చర్యలు. విషయం ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు సంబంధించిన వ్యవహారం నడుస్తూ ఉంది. రేపు మే 13వ తేదీన ఎన్నికలు. అయితే కొంతమంది అధికారులు ప్రస్తుత ప్రభుత్వానికి అనుకూలంగా, ఒక పార్టీకి అనుకూలంగా పనిచేస్తున్నారు అని చెప్పేసి ప్రతిపక్షాలు గగ్గోలు పెడుతున్నాయి. ఒక పార్టీ ఏముందిలేండి, అధికారంలోనూ వైసీపీ వాళ్ళకే అనుకూలంగా ఉన్నారు అని చెప్పేసి వాళ్ళు అనేక రకాలుగా ఫిర్యాదులు చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మరి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు అయినటువంటి atchannaidu గారు ఎలక్షన్ కమిషన్కి ఒక ఫిర్యాదు చేశారు. ఏంటి అంటే, మామూలుగా ఎన్నికలు అనగానే ఏమి కీలక పాత్ర పోషిస్తాయండి? సాధారణంగా ఎన్నికల సమయంలో ఆ రాజకీయ పార్టీ నాయకులు వెనకాల తిరిగేది ఎవరు? రోజువారీ కూలీ పని చేసుకునేవాళ్ళు. ఎందుకు తిరుగుతారు? ఆ కూలీ డబ్బుల కోసం, బిర్యానీలు, అదే వాళ్ళు పెట్టే భోజనం కావచ్చు, దాంతోపాటుగా మందు. ఈ మద్యం, డబ్బు అనేది చాలా కీలకమైన పాత్ర పోషిస్తూ ఉంటుంది ఎన్నికల్లో. అవి స్థానిక సంస్థల ఎన్నికలైనా, లోకల్ బాడీ ఎలక్షన్స్ అయినా, ఎమ్మెల్యే ఎలక్షన్స్ అయినా, సార్వత్రిక ఎన్నికలైనా, ఏ ఎన్నికలైనా సరే మద్యం అనేది చాలా కీలకమైన పాత్ర పోషిస్తూ ఉంటుంది. సాధారణంగా మన ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు ఎవరు అధికారంలో ఉన్నా ఈ చేయనటువంటి చర్యలని కూడా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇట్లాంటి వాటికి పాల్పడతా ఉన్నారు. దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఇప్పుడు ఏంటి అంటే, బెవరేజెస్ కార్పొరేషన్ చైర్మన్, ఎండి వీళ్ళు ఉంటారు కదా, అవి నామినేటెడ్ పదవులు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత తనకి బాగా అనుకూలంగా ఉన్న వాళ్ళ IAS అధికారులు తీసుకొచ్చి వేసుకుంటారు. సో ఆ విధంగా వాసుదేవరెడ్డి అనే వ్యక్తిని తీసుకొచ్చేసి, అతను IAS అధికారి, తను తీసుకొచ్చేసి ఈ బెవరేజెస్ కార్పొరేషన్ ఎండిగా ఇచ్చారు పదవి. సో ఇంతవరకు బాగానే ఉంది. అయితే తనేం చేస్తున్నారు ఇప్పుడు, ఆ మద్యానికి సంబంధించి ప్రొడక్షన్ ఉంటుంది కదా, అదంతా కూడా గోడౌన్స్ లో ఎక్కడికక్కడ స్టాక్ చేసి మరీ పెట్టుకుంటున్నారట. దేనికంటే ఎన్నికల సమయంలో ఈ పార్టీ వాళ్ళు మాత్రమే ఉపయోగించుకోవాలి, ఈ ప్రతిపక్ష వాళ్ళకి ఎక్కడా కూడా అది అవకాశం లేకుండా చేయాలి అని చెప్పేసి పక్షపాత ధోరణితో తను ఆ విధంగా చేస్తున్నారు అని చెప్పేసి atchannaidu గారు ఎలక్షన్ కమిషన్కి లేఖ రాశారు. సో దీనికి స్పందించిన ఎలక్షన్ కమిషన్ నిన్న ఉత్తర్వులు జారీ చేసింది. ఏంటి అంటే, ఇమ్మీడియట్ గా ఆయన్ని అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయండి. సో ట్రాన్స్ఫర్ చేసి ఒక ముగ్గురు పేర్లు మాకు ప్రతిపాదించండి, మేము సెలెక్ట్ చేస్తాము. అయితే ఈ వాసుదేవరెడ్డి అనే వ్యక్తిని మాత్రం ప్రాధాన్యత లేని పోస్టులో ఎక్కడైనా సరే వెయ్యండి అని చెప్పేసి ఇచ్చారు. సో ఇంతవరకు బాగానే ఉంది. పోనీ దీంతోనే ఆపేసి ఈ మిగతా చర్యలు తీసుకోకుండా ఉంటే ఏ విధంగా ఉంటుంది? ఇక్కడ చాలా కీలకమైన అంశాలు ఉన్నాయి. ఇంకా ప్రతిపక్షాలు చెప్తున్నది ఏంటి అంటే, చాలా కీలకమైన పదవుల్లో ఉన్నవారు ఇప్పుడు ఏదైతే కొన్ని ఘటనలు చోటు చేసుకున్నాయో, ఏది జగన్మోహన్ రెడ్డి గారి పైన దాడి కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి పైన దాడి కావచ్చు, అది ఇంటెలిజెన్స్ వైఫల్యము, లా అండ్ ఆర్డర్ వైఫల్యము, చీఫ్ సెక్రటరీ గారి వైఫల్యం అని చెప్పేసి అంటా ఉన్నారు చూసారా. పైగా చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి జవహర్ రెడ్డి గారు సాక్షాత్తు వృద్ధాప్య పెన్షన్లు, వితంతు పెన్షన్లు ఇవ్వలేని సమయంలో దానికి కూడా ఆయన రాజకీయ నాయకుడిలాగా ప్రతిపక్ష పార్టీలను ఉద్దేశించి మాట్లాడారు అంటే ఇక ఇంతకు మించి ఏముంటుంది చెప్పండి. రాజకీయంగా మాట్లాడడం, ఆయన ఒక IAS అధికారి, అసలు ఆయనకేం సంబంధం రాజకీయ పార్టీలతోనూ రాజకీయాలతో ఎన్నికలతో? అటువంటి ఆయన కూడా డైరెక్ట్గా ఇలా మాట్లాడుతున్నారంటే అది ఆ క్రెడిట్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోని, జగన్మోహన్ రెడ్డి గారి కనుసన్నల్లోనే జరిగింది అని చెప్పేసి ప్రతిపక్షాలు ఆరోపణలు చేస్తా ఉన్నాయి. సో ఇప్పుడు జవహర్ రెడ్డి గారు, అదేవిధంగా డీజీపీ గారు, ఇంటెలిజెన్స్ చీఫ్, వీళ్ళందరినీ కూడా ఖచ్చితంగా ట్రాన్స్ఫర్ చేయాల్సిందే. వీళ్ళు ట్రాన్స్ఫర్ అయితేనే కానీ ఇక్కడ ఎన్నికలు సజావుగా జరగవు అనే అభిప్రాయాన్ని ప్రతిపక్షాలు గగ్గోలు పెట్టి వాళ్ళు ఫిర్యాదు మీద ఫిర్యాదు చేస్తున్నారు, చర్యలు తీసుకోండి అని చెప్తారు. సో దీనికి సంబంధించి ఆ ముగ్గురు IAS IPS అధికారుల పైన ఖచ్చితంగా 2 రోజుల్లో, అంటే 48 గంటలు కావచ్చు, 72 గంటల్లో కావచ్చు, సరైన చర్యలు తీసుకొని వాళ్ళని వేరే ప్రాధాన్యత లేని చోట పెట్టేసి ఇక్కడ కొంత న్యూట్రల్ గా ఉండే ఐపీఎస్ IAS అధికారులు తీసుకొచ్చి పెట్టాలి అనేది ఎలక్షన్ కమిషన్ భావిస్తుందట. సో మొత్తానికి ఏదైతే ప్రతిపక్షాలు చెప్తున్నాయో ఆ ప్రతిపక్షాలు చెప్తున్న వాటికి వాళ్ళు పరిగణలోకి తీసుకొని మరి ఆ IAS IPS అధికారులని ఇక్కడ ఆల్రెడీ ఉన్న వాళ్ళని తీసి వేరే చోట వేసేసి ఆ ప్లేస్ లో తీసుకొచ్చి న్యూట్రల్ వాళ్ళని వేస్తే చాలు. సో ఇక్కడ ఎన్నికలు సజావుగా జరుగుతాయంటానికి నిదర్శనం ఏంటి అంటే ఒక న్యూట్రల్ గా ఉన్నవాళ్ళు, ఆ పార్టీ లేదు, ఈ పార్టీ లేదు, ఆ పార్టీ పరంగా లేదు, ఈ పార్టీ పరంగా లేదు, ఆ నాయకుడు పరంగా లేదు, ఈ నాయకుడు పరంగా లేదు, అసలు లోకల్ ఇష్యూస్ అనే వాటికి సంబంధమే లేని వ్యక్తిని తీసుకొచ్చేసి ఒక తటస్థులు తీసుకొచ్చి వేస్తే అప్పుడు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారైనా ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారైనా ఒకటే, పవన్ కళ్యాణ్ గారైనా ఒకటే. ఆ విధంగా ఎన్నికలు జరిపిస్తే ప్రజలకి ఒక స్వాతంత్రం, ఒక ఓటు వేసుకునే హక్కు, వాళ్ళ అభిప్రాయాన్ని చక్కగా తెలియజేసే ఓటు ద్వారా ఉంటుంది. అలా కాకుండా వీళ్ళు ఇష్టం వచ్చినట్లుగా ఒక్కొక్కరు ఒక్కొక్క అధికారి ఒక్కొక్క నాయకుడికి సపోర్టివ్ గా చేసుకుంటూ పోతాం. ఇదే 2019లో చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా అప్పట్లో ఉన్న IAS అధికారులు కావచ్చు కొంతమంది చేశారు. సో జగన్మోహన్ రెడ్డి గారు అంటే నచ్చని వాళ్ళు కొంతమంది ఉండొచ్చు. సో ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు నచ్చుతారా నచ్చరా, ఇదంతా ఎవరికి అవసరం? ప్రజలకు అవసరం. ప్రజలు గుర్తించాలి, మాకు ఈ నాయకుడు కావాలి, ఈ నాయకుడు వద్దు, ఈ నాయకుడు వల్ల నష్టం, ఆ నాయకుడు వల్ల మాకు ద్రోహం జరుగుతుంది అని చెప్పేసి ప్రజలు భావిస్తే వాళ్ళు వేస్తారు. అంతేగాని IAS అధికారులు IPS అధికారులు కాదు నిర్ణయించేది. సో వాళ్ళు చేయవలసినది ఏంటి? వాళ్ళ యొక్క ఏదైతే వృత్తి ధర్మం ఉంటుందో అది పర్ఫెక్ట్ గా పాటిస్తే చాలు. అలా పాటించకుండా వాళ్ళ పార్టీలను భుజాలు వేసుకొని వాళ్ళ నాయకులకు కొమ్ములు కాస్తా ఉంటే ఇక చివరికి ప్రజాస్వామ్యాన్ని కూలీ చేస్తుంది ఎవరు అంటే IAS IPS అధికారులే. రాజకీయ నాయకులు అంటే వాళ్ళ స్వలాభం కోసం, వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ అధికారం కోసం అనేక రకాలుగా చేస్తూ ఉంటారు. కానీ ఐపీఎస్ అధికారులకి, IAS అధికారులకి వాళ్ళకి ఏం అవసరం? వాళ్ళకి ప్రభుత్వం, ప్రజలే ఇంపార్టెంట్. వాళ్ళ పరంగా ఆలోచించి చూసుకోవాలి. కానీ రాజకీయ పార్టీలు భుజాలు వేసుకొని చేసుకుంటే ఈ విధంగా ఉంటుందంటే ఇక దీనిని బట్టి ప్రజాస్వామ్యం రోజు రోజుకి దిగజారిపోతుంది అనడానికి ఇంతకంటే నిదర్శనం ఏమీ లేదు. సో మొత్తం మీద ఇప్పుడు ఏదైతే రాజకీయ నాయకులు ఉన్నారో ఈ రాజకీయ నాయకులు వాళ్ళు చేస్తున్న పనులు వల్ల IAS అధికారులు, IPS అధికారులు కూడా బదనాం అయిపోతున్నారు. చివరికి ఇప్పుడు వాళ్ళపైనే చర్యలు తీసుకునే పరిస్థితికి ఎలక్షన్ కమిషన్ వచ్చింది. వాళ్ళపైన ఫిర్యాదులు ఆ విధంగా ఉన్నాయంటే ఇక ఎట్లా ఉందో మీరే అర్థం చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కీలక IAS IPS అధికారులపైన ఎలక్షన్ కమిషన్ చర్యలు అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.